రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల ఉన్నాయి. నిత్యారెడ్డి బుల్స్ గాయా శ్రీధర్ గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ప్రదర్శనలో ఉన్నారు.
మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. జూనియర్ భీముడు సవ్యసాచి.
నిత్యారెడ్డి బుల్స్ గాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి వద్ద ప్రదర్శనలో ఉన్నారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి ముప్పై రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
నిమ్మగడ్డపాలెం సొసైటీ అధ్యక్షుల వారు మల్లం రామకృష్ణ గారిని స్టేజిపై ఆశీర్వాదం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నిమ్మగడ్డపాలెం సొసైటీ అధ్యక్షుల వారు మల్లం రామకృష్ణ గారిని స్టేజిపై ఆశీర్వాదం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి నిమిషం నిమిషం నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గాయం శ్రీరారెడ్డి గారు, సుజయ్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
హలో, భోజనం హోటల్ కాదయ్యా, ఊళ్ళోనయ్యా. ఏ ఊరు? హుసేనాపురం. ఎందుకు భోజనాలు? ఎప్పుడు భోజనాలు? అది కాదు, నాలుగున్నర ఐదు అవుతుంది. నేను ఫోన్ చేస్తాను, కాడ ఎవరిని ఉండారో లేదో.
పద్దెనిమిది గంటలు బ్రో స్టోన్ వెయిట్.
నిత్యానంద రాయం శ్రీరారెడ్డి గారు, సుజయ్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ప్రదర్శనలో ఉన్నది.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఉండాడా? ఉండారు ఎవరన్నా?
నిత్యానంద బోస్ గాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
సవ్యసాచి జూనియర్ భీముడు అండి. SSRbulls వారి రెండవ జత.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తుంది. మూడవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం
ఓ డిఎంకే జరగమాకిటో పద్దా.
నిమిషం పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. నిత్యానంద బోస్ గాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తుంది. మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. యాభై మూడు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నిద్రారెడ్డి బుల్స్ గాయా శ్రీధర్రెడ్డి గారు, సురేంద్ర రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! గత సంవత్సరం ఇదే కోర్టు ప్రాంగణంలో సబ్ జూనియర్స్ ఆడి సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని ఈ సంవత్సరం డైరెక్ట్ సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయి. ఆహా!
భాష అనాని బోలా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. నిత్యానంద గాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! నిత్యారెడ్డి బోస్, గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అరవై దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మూడవ స్థానానికి నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి నిమిషం ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నారు. నిత్యారెడ్డి బోస్, గాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! ఏకా! ఆహా!
ఆహా!
ఫస్ట్లో ఆర్కే బుల్స్ వాళ్ళు ఉన్నారు, రెండో స్థానంలో ఎస్ఎస్ఆర్ బుల్స్ వాళ్ళు ఉన్నారు బ్రో.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తుంది. పదవ రౌండ్లో మూడవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి. ఆహా! నిత్యానంద కాయ శ్రీరారెడ్డి గారు, సురేంద్ర రెడ్డి గారు, ముట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! ఐదు నిమిషములు సమయం, ఐదు నిమిషములు ఉన్నది. ఆహా! ఆహా! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
బాబాయ్ అటో ఇటో రా, నువ్వు అటు బా మాకు బాబాయ్ బా.
నిత్యానంద గాయా సీతారెడ్డి గారు, సుధన్ రెడ్డి గారు, ముట్టపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. ఆహా! ఈ రౌండ్లో నూట తొంభై మూడు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట తొంభై మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. నూట తొంభై మూడు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట తొంభై మూడు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో ప్రస్తుతానికి కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏయ్ జూనియర్ భీముడు మొండికేస్తుంది.
కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషము. ఈ రౌండ్లో నూట నలభై ఆరు అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట నలభై ఆరు అడుగులు లాగితే ఐదవ స్థానంలో ఐదవ స్థానంలో కొనసాగుతున్నాం. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. నాలుగవ స్థానంలో ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, SSRbulls వారు రెండో జత కూడా అయిపోయింది. లైక్ చేయండి, దయచేసి లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇప్పుడు తొమ్మిదో జత మీ ముందుకు రాబోతున్నాం ఫ్రెండ్స్.